హలో గైస్, నమస్తే. టాలీవుడ్ హీరో ప్రభాస్ నటించిన ఒక సినిమాని నేపాల్లో బ్యాన్ చేయించడం జరిగింది. ఆ సినిమా ఏంటంటే ఆదిపురుష సినిమా. ఆదిపురుష సినిమాని నేపాల్లో బ్యాన్ చేయించారు. ఆ బ్యాన్ చేయించింది ఎవరంటే కాఠ్మాండు మేయర్ భూపేంద్ర సాహు. ఈ సినిమాని బ్యాన్ చేయించడానికి చాలా కారణాలు ఉన్నాయి. రాముడు భార్య సీతాదేవిని భారతదేశంలో జన్మించినట్టు చూపించారంట. అందుకే ఈ సినిమాని బ్యాన్ చేయించారంట. అసలు సీతాదేవి నేపాల్లో ఒక దేవతగా కొలుస్తారంట. సీతాదేవి నేపాల్లో జన్మి జన్మించిందంట. అక్కడ వాళ్ళు ఈ సీతాదేవిని పూజిస్తారంట. అందువల్ల మా దేవతని ఇండియాలో జన్మించిందని చూపించడం వల్లే మాకు కోపం వచ్చింది. అందువల్ల ఆదిపురుష సినిమాని మా దేశంలో ఆడనివ్వం, మా ఊర్లో ఆడనివ్వం అని ఆ భూపేంద్ర సాహు ఈ ఆదిపురుష సినిమాని బ్యాన్ చేపించడం జరిగింది. అందువల్ల ప్రభాస్ సినిమా నేపాల్లో సరిగా ఆడలేకపోయింది. సీతాదేవిని నేపాల్లో ఒక దేవతగా ఆ ఆ దేశ పుట్టిన తల్లిగా పూజించి పూజిస్తారంట. మన ఇండియాలో పుట్టలేదని వాళ్ళు చాలా చాలాసార్లు వాదించడం జరిగింది. దీని మీద ఆ కాఠ్మాండు మేయర్ ఒక వాదన కూడా క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళు దేవతగా కొలిసే సీతాదేవి నేపాల్లో జన్మించిందంట, ఇండియాలో జన్మించలేదంట. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనండి, బాయ్.